అందరికీ శుభోదయం. ఇప్పుడు మనము కొన్ని గుడింత పదాలు నేర్చుకుందాం.
అమల కాకర, గడప గానం,
చలవ చాప, జల జలజ జామ, టక్ టక్ టాటా, డమడమ డాలరు, తలగాడ తామర, దవడ దాత, దవడ దాత, నడక నాగరి, పలక పాట,
బార భరమ బాణ, మర మాట, రమ రాగం,
లత లాలన,
వరద వరద వాన, శరం శాపం,
సమత సాన,
హంసహారం, క్షమ క్షామం.
అందరికీ.